ఫైనల్గా పార్టీలో చేర సందర్భంగా వివరణ ఇచ్చుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఆయన నిన్న మొన్న ప్రైవేట్ సంభాషణలో కూడా చెప్పడం జరిగింది. రాత్రి కూడా కొంతమంది మా పెదకంచర్ల మిత్రులు వాళ్ళు ఎవరో వెళ్తే కూడా చెప్పారంట, ఎన్నికల సమయంలో ఒక 3 కోట్ల రూపాయల నిధుల్ని, అంటే సొంత డబ్బుని ఏదో మల్లికార్జునరావు గారికి ఎంపీ గారు ఇవ్వడం జరిగింది, లేకపోతే నేను కొంత ఏదో ఇచ్చాను చెప్పడం జరిగిందని కూడా ఆయన ఆరోపణ చేశాడంట. సరే, ఈ సందర్భంగా నేను మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నా, ఆయన కట్టినటువంటి వెంకటేశ్వర స్వామి గుడి ఉంది ఏలుపూర్లో, నేను వాళ్ళ ఊర్లో, నేను శ్రీకృష్ణదేవరాయలు గారు వస్తాం, కొబ్బరికాయలు కొడతాం. శ్రీకృష్ణదేవరాయలు గారి దగ్గర కానీ బొల్లా బ్రహ్మనాయుడు గారి దగ్గర కానీ గత ఎన్నికల సమయంలో ఒక్క రూపాయి తీసుకోలేదు, నేను కొడతా. మల్లికార్జునరావుకి ఇవ్వలేదని ఆయన కొడతాడు. పోనీ ఈయనేమన్నా ఇచ్చాడా లేకపోతే కృష్ణదేవరాయలు గారు ఇచ్చాడని ఈయన కొట్టమని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అనవసరమైన ఆరోపణలు చేయటం అనేది మానుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే విధంగా ఈ రైతుకు సంబంధించి, ఈ డాక్టర్కి సంబంధించి, ఈ ముస్లిం సోదరులకు సంబంధించి కూడా నీ గ్రామంలో నువ్వు నిర్మించిన చెప్పుకునేటటువంటి గుళ్ళో నేను కొబ్బరికాయలు కొడతాను, నువ్వు రైతుని అక్రమంగా చెప్పు తీసుకుని కొట్టబోలేదా అని నువ్వు కొట్టు కొబ్బరికాయ, నేను రాజకీయాల నుంచి విరమించుకుంటా, కొబ్బరికాయ కొట్టు. ఇప్పుడు కూడా నేను ఘంటాపదంగా చెబుతున్నా, నేను రెడీగా ఉన్నా. నువ్వు చేసినటువంటి దుర్మార్గం, నువ్వు రైతుకు చేసినటువంటి అన్యాయం ఖచ్చితంగా నేను గుళ్ళో కొబ్బరికాయ కొడతా, శ్రీకృష్ణదేవరాయల చేత కూడా కొట్టిస్తా, మా సమక్షంలో జరిగింది కాబట్టి. అదేవిధంగా ఈ ఆర్థికపరమైన ఆరోపణల మీద కూడా నువ్వు కొట్టగలుగుతావా? నేను ఇప్పుడు కూడా చెబుతున్నా, ఈరోజు కూడా మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలా? ఆయన ముఖ్యమంత్రి అయితేనే మన రాజధాని నిర్మాణం కానీ, పోలవరం నిర్మాణం కానీ, మన హైవేలు కానీ, అన్నిటికీ ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని ఒక గాలిలో పెట్టేదానికి, మన బొల్లాపల్లి రిజర్వాయర్ నిర్మించేదానికి చక్కటి అవకాశం ఏర్పడిందని ఒక నమ్మకంతో ఆయన మీద ఉన్నటువంటి అపారమైనటువంటి అనుభవాన్ని ఆయన చేస్తాడని ఒక నమ్మకంతో ఈరోజు మేము పార్టీలో రావడం జరుగుతుంది. దానితో పాటు 10 సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా చేస్తే జీవి ఆంజనేయులు గారు ఏ రోజు ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఫెయిల్ కాల, ఏ రోజు అవినీతి ఆరోపణలు లేవు, ఏ రోజు దౌర్జన్యాలు లేవు. మేము పార్టీల పరంగా తలపడినప్పటికీ గౌరవించుకునే పరిస్థితి ఉండేది. ఆంజనేయులు గారు ఎదురుపడ్డా నేను గౌరవించేవాను, నేను ఎదురుపడ్డా ఆయన గౌరవించేవాడు, యలమందరావు గారు ఎదురుపడ్డా మేము గౌరవించేవాడు, నేను యలమందరావు గారు పోటీ చేసుకున్నాం, ఆంజనేయులు గారు సతీమణి గారు మేము పోటీ చేసుకున్నాం. గెలుపుకోవడంతో సంబంధం లేకుండా ఒక మంచి సాంప్రదాయాన్ని మేము ఈ రోజున నెలకొల్పాం. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు లాంటి అపార అనుభవం ఉన్న వ్యక్తిని ఒక్క మాట కూడా మేము అనేరగం కాంగ్రెస్. ఎందుకంటే ఆయన అనుభవం గొప్పది. ప్రజల తీర్పు వ్యతిరేకంగా ఇవ్వచ్చు కానీ వ్యక్తులను అవమానపరచకూడదు. అది నేను ఈ శాసనసభ్యుడికి కూడా చెప్పా, నువ్వు చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా దూషించగాకండి, ఆంజనేయులు గారిని వ్యక్తిగతంగా దూషించగాకండి, మరీ ముఖ్యంగా ఎన్నికల సమయంలో కానీ ఇప్పుడు కానీ కళ్ళజోళ్ళకు సంబంధించి కథలు చెప్పొద్దు.
Anjaneyulu గారు కళ్ళజోళ్ళలో డబ్బులు తీసుకున్నారని నువ్వు చెబుతా ఉన్నావు అంటే మల్లికార్జునరావు నేను కూడా చేశా రాజీవ్ ఫౌండేషన్ తరఫున, నేను కూడా తప్పు చేసినట్ట, నేను కూడా డబ్బులు తీసుకున్నట్ట అని నేను అనేక సందర్భాల్లో ఆయనకు చెప్తే ఆయన ఏ రోజు వినిపించుకోలేదు. నేను కూడా పోటీ పడి ఆ రోజు ఆయనతో పాటు చేయలేకపోయినా కొంతమేరకు
అందులో అవినీతి లేదు.
కళ్ళ ఆపరేషన్లు చేయించాము, కళ్ళు ఎక్కడ అవినీతి ఉండదు. అది అంధత్వ నివారణ సంస్థ ఒక 1000 రూపాయలని ఆ శంకరకంటి హాస్పిటల్ వాళ్ళకి ఇస్తుంది, అది డైరెక్ట్ వాళ్ళకి వెళ్తాయి. మిగతా ఈ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కానీ, వాళ్ళ ఫుడ్ కానీ, వాళ్ళ కళ్ళజోళ్ళు కానీ, ఇవన్నీ కూడా షామియానాలు కానీ, భోజనం ఇవన్నీ కూడా ఎవరైతే చేస్తారో అది శివశక్తి ఆంజన ఫౌండేషన్ కానీ, రాజీవ్ ఫౌండేషన్ ఎవరు చేసినా వీరు భరించాలి.
సామ్యాలు.
ఇది నా వ్యక్తిగతంగా నేను చేసినటువంటి దాన్ని, నేను నమ్మినటువంటి దాన్ని, నేను చూసినటువంటి దాన్ని నేను చేశా కాబట్టి ఆ ధైర్యంగా నేను చెప్పగలుగుతున్నా. అంటే ఈ విధంగా చేసేటటువంటి మంచి పనిని, ఎక్కడైతే చేసేటటువంటి సేవను కూడా ఒక దుర్మార్గమైన ఆలోచనలో తీసుకెళ్లే పద్ధతి మంచిది కాదు అని ఈ సందర్భంగా మనవి చేస్తూ, పైగా వ్యక్తిగత దూషణ ఏంటండి అది? బురిడి బాబా, ఆ బాబా, ఈ బాబా, నువ్వే బాబావి, ఎందుకు వ్యక్తిగత ఆరోపణ? గ్రాడ్యుయేటు, 2 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికైన వ్యక్తి, నువ్వు బ్రహ్మాండంగా ఎమ్మెల్యేగా ఉన్నావు, మేము ఎమ్మెల్యేగా ఉన్నాం, మన వ్యక్తిగత దూషణ తప్పు. నేను ఆ రోజు ఖండించా, ఈ రోజు ఖండిస్తున్నా, రేపు కూడా ఖండిస్తా. దయచేసి ఎమ్మెల్యే స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తులు ఎవరం కూడా వ్యక్తులుగా అగౌరవంగా మాట్లాడుకోవద్దు. లోపాలుంటే ఖచ్చితంగా మనం చెప్పుకుందాం. నువ్వు చేసిన అభివృద్ధి ఏదైనా ఉంటే నువ్వు తప్పనిసరిగా చెప్పు. మేము చేసిన అభివృద్ధి ఏదైనా ఉంటే మేము చెప్తాం. కాంగ్రెస్లో టీడీపీ హయాంలో వారు చేసిన అభివృద్ధి ఏదైనా ఉంటే ఆంజనేయులు గారు చెప్తారు. ఇలాంటి మంచి సాంప్రదాయాన్ని, మంచి సంస్కృతిని తీసుకురావాలని ఎన్నిసార్లు చెప్పినప్పటికీ అక్కడ ఎక్కడా మార్పు లేదు. ఈ మార్పు లేదు కాబట్టి మనం చేయగలిగింది ఏంటంటే ఆ శాసనసభ్యుని మార్చడం తప్ప ఇంకా మార్గం లేదు. ఆ మార్చేదానికోసమే ఈ రోజున ఈ పార్టీలోకి నేను రావడం జరుగుతుందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. తప్పనిసరిగా ప్రజలందరూ గమనిస్తామన్నారు. ఈ వాస్తవాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా. మరీ ముఖ్యంగా ఒకటి కూడా నేను ఫైనల్గా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారి అపార అనుభవం, ఆయన అకుంఠిత దీక్షతో చేసినటువంటి పనులు మనస్ఫూర్తిగా మేము గౌరవించి పార్టీలోకి వస్తున్నాం. మంచి వ్యక్తి అయినటువంటి ఆంజనేయులు గారిని సపోర్ట్ చేసేదానికి వస్తున్నాం తప్ప ఎటువంటి ఆర్థిక పరమైన అంశాలు లేవు. రేపు ఎందుకంటే మళ్ళీ ఆంజనేయులు గారు మల్లికార్జునరావుకి 5 కోట్లు ఇచ్చానని చెబుతుడు, ఏ దుర్మార్గానికైనా ఒడగొడుతుడు. నేను ఎందుకు చెబుతున్నానంటే ఇది అతనికి ఆరోపణలు చేయటం తప్ప సాక్ష్యాలు ఎక్కడ ఉండవు. కొబ్బరికాయ కొడదాం రాయ అంటే రాడు. ఎందుకు రావు నువ్వు కొబ్బరికాయ కొట్టడానికి? నేను అడుగుతున్నా, నేను రూపాయి తీసుకోలేదు నీ దగ్గర కానీ, శ్రీకృష్ణదేవరాయల దగ్గర, రేపు ఆంజనేయుల గారి దగ్గర కూడా తీసుకోను. నేను ఎక్కడైనా కొబ్బరికాయ కొడతాను, నువ్వు రా, నువ్వు తీసుకుంటాను కొట్టు, లేదు రైతుతో నేను బాగాలేదు నువ్వు కొట్టు. ఇవన్నీ కూడా ఖండిస్తున్నాం. ఇవన్నీ ఇప్పుడు కన్నా అతను ఎన్నికల సమయం రాబోతుంది. దయచేసి వ్యక్తిగత ఆరోపణలు మానుకొని గౌరవంగా నీ ఎవరు ఎలక్షన్ క్యాంపెయిన్ వాళ్ళు చేసుకొని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా.